మీరు పుల్లంగా కారంగా తినేవారా? అడైతే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ని ఫస్ట్ అయితే మిక్సీకి పేస్ట్ లాగా పట్టుకునేయండి.
దీనికి కావాల్సిన
ఒక గంట సేపు నానబెట్టిన చింతపండు అందులో పోసేసి అయితే మిక్సీ పే మెత్తగా పేస్ట్ పట్టేయండి. ఆ తర్వాత ఆయిల్ పోసి మీరు ఏమేమి వెజిటేబుల్స్ని అందులో యాడ్ చేయాలనుకుంటున్నారో దాన్ని అయితే కట్ చేసి పెట్టుకునేసి ఫస్ట్ అయితే ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అదే ఆయిల్లో అయితే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో పోసేసి దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. కలర్ అయితే తిరుగుతుంది. ఆ కలర్ తిరిగిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ దాంతో యాడ్ చేసేసి కొంచెం అయితే అటు ఇటు కలబెట్టండి. ఆ తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మిర్చి పౌడర్, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అలాగే కుక్ అయినిచ్చి ఆ తర్వాత మనకు కావాల్సినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీకు తిక్కుగా కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి.
మా ఆయనకి ఇందులో కరవాడు వేస్తే ఇష్టం, అందుకే కరవాడు అయితే యాడ్ చేశాను. అంతే.